జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో సమస్యలపై legal services committee chairman D Nageswararao దృష్టి సారించారు. మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలను మండల legal services committee chairman senior civil court judge D Nageswararao శనివారం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పాఠశాలలో ఉన్న సమస్యలను విశ్లేషించారు. టాయిలెట్స్ మరియు హాస్టల్ వసతులు ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత అంశాలను జగిత్యాల జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ జిల్లా జడ్జి మరియు రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి న్యాయవాదుల సంఘం అధ్యక్షులు పుప్పాల లింబాద్రి, ఉపాధ్యక్షులు రాంబాబు, సెక్రటరీ వేణు, ఏజీపీ ఆషిఫ్, న్యాయవాదులు వెంకట నరసయ్య, వడ్డపల్లి శ్రీనివాస్, రామ్ భూపాల్, ప్రవీణ్, మహేష్, శేషు, సత్యం, గోపి తదితరులు పాల్గొన్నారు.
బాగోగులు చూడడానికి కొరకు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన గురుకుల పాఠశాల ఉందో, హాస్టల్ ఉందో, అక్కడ కూడా విజిట్ చేసి అక్కడ పరిసరాలను పరిశీలించి తగు నివేదికలు సమర్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మా రిపోర్టు జిల్లా జడ్జి గారికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారికి కూడా పంపించి తగు చర్యలు తీసుకోవడం విధంగా మేము సహకరిస్తాం. Thank you. లేకుండా ఎగ్ ఉందనుకోండి, ఎగ్ క్వాలిటీ తగ్గించి పంపించారు, దాన్ని మనము రిటర్న్ చేసే పరిస్థితి ఉందా? చేసామా ఎప్పుడైనా?
చేసాం సార్, చేసాం సార్.
చేస్తే ఏదైనా రిజిస్టర్ రాసుకుంటున్నాం.
రిజిస్టర్ రాయలేదు కానీ చేసాం సార్ ఆల్రెడీ.
ఉమ్. తర్వాత మీ మెడికల్ అతను వచ్చి ఏదైనా రిజిస్టర్ సంతకాలు పెడతారా? పిల్లల్ని చూసిన విజిటింగ్ రిజిస్టర్ ఉందా?
చేస్తారు. విజిటింగ్
మెడికల్ రిజిస్టర్ ఉందా?
రిజిస్టర్ ఉంది.
ఉమ్. మెడికల్ ఆఫీసర్ ఎవరైనా వస్తారా?
వస్తారు, డిఎంహెచ్ఓ వస్తారు.
డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు. మన మా మండల్ వాళ్ళు కూడా వస్తారు.
ఉమ్.
మండల్ హెల్త్ క్యాంప్ కూడా చూస్తారు.
అది ఒకసారి రిజిస్టర్ చూద్దాం, ఎప్పుడు లేటెస్ట్ ఎప్పుడు లేటెస్ట్ ఎప్పుడు అనేది.
ఆఫీస్ ఆఫీస్ దగ్గర సార్.
ఉమ్?
ఆఫీస్.
ఒకసారి రిజిస్టర్ చూద్దాం మనం. తర్వాత కొంచెం డిజార్డర్ ఉంది.
చేపిస్తాను.
ఉమ్?